ఓం శాంతి. 2/10/2024. సాకార ఈశ్వరీయ మధుర మహావాక్యాలు. మధురమైన పిల్లలారా, స్మృతిలో ఉండి కర్మలు చేసినట్లయితే అనేక మందికి మీ సాక్షాత్కారం అవుతూ ఉంటుంది. ప్రశ్న: సంగం యుగంలో ఏ విధి పద్ధతి ద్వారా మీ హృదయాలను శుద్ధంగా పవిత్రంగా చేసుకోగలరు? జవాబు: స్మృతిలో ఉండి భోజనాన్ని తయారు చేయండి. స్మృతిలో ఉంటూ స్వీకరించండి. అప్పుడు హృదయం శుద్ధమైపోతుంది. సంగమ యుగంలో బ్రాహ్మణులైన మీ ద్వారా తయారు చేయబడిన పవిత్ర బ్రహ్మ భోజనం దేవతలకు కూడా చాలా ఇష్టం. ఎవరు బ్రహ్మ భోజనానికి ప్రాధాన్యతనిస్తారు వారు పళ్ళెము కూడా కడిగి త్రాగుతారు. దీని మహిమ కూడా చాలా గొప్పది. స్మృతిలో తయారు చేయబడిన భోజనాన్ని స్వీకరించడం వలన శక్తి లభిస్తుంది, హృదయము శుద్ధమైపోతుంది. ఓం శాంతి. సంగం యుగంలోనే తండ్రి వస్తారు. ఆత్మిక తండ్రి ఆత్మిక పిల్లలకు అర్థం చేయిస్తున్నారు అని పిల్లలకు ప్రతిరోజు చెప్పవలసి వస్తుంది. పిల్లలారా, స్వయాన్ని ఆత్మగా భావించమని ఎందుకు చెప్తున్నారు? బేహద్దు తండ్రి ఆత్మలను చదివిస్తున్నారు అని పిల్లలకు గుర్తు వచ్చేందుకు, సర్వీస్ చేసేందుకు భిన్న భిన్నమైన పాయింట్లపై అర్థం చేయిస్తారు. సర్వీస్ లేదు అని పిల్లలు చెప్తారు. మేం బయట సర్వీస్ ఎలా చేయాలి అని కూడా అడుగుతారు. తండ్రి సేవ చేసేందుకు సహజ యుక్తులు తెలిపిస్తూ ఉన్నారు. చిత్రము చేతిలో ఉండాలి. రఘునాథుని నల్లని చిత్రము, తెల్లని చిత్రం కూడా ఉండాలి. కృష్ణుడు లేక నారాయణుడి నలుపు తెలుపు చిత్రాలు కూడా ఉండాలి. చిన్న చిత్రమైనా పర్వాలేదు. కృష్ణుణ్ణి చాలా చిన్న చిత్రం కూడా తయారు చేస్తారు. వాస్తవానికి వీరు తెల్లగా ఉండేవారు కృష్ణుడు. వీరిని నల్లగా ఎందుకు చేశారు అని మీరు మందిరంలోని పూజారిని అడగవచ్చు. వాస్తవంలో శరీరం నల్లగా ఉండదు కదా. మీ వద్ద చాలా మంచి తెల్లని చిత్రాలు కూడా ఉంటాయి. వీరిని ఎందుకు నల్లగా చేసినారో పిల్లలైన మీకు అర్థం చేయించబడింది. ఆత్మ ఎలా భిన్న భిన్న నామ రూపాలను ధారణ చేసి క్రిందకు ఎలా దిగుతుందో, అంటే ఎప్పుడైతే కామచితిపైకి ఎక్కుతుందో అప్పటి నుండి నల్లగా అవుతుంది. జగన్నాథ మందిరం మరియు శ్రీనాథ ద్వారంలో అనేక మంది యాత్రికులు ఉంటారు. మీకు ఆహ్వానం కూడా లభిస్తుంది. మేము శ్రీనాథుని 84 జన్మల జీవన కథను వినిపిస్తాము. సోదరి సోదరుల్లారా వచ్చి వినండి అని అందరికీ చెప్పండి. ఇలాంటి ఉపన్యాసం ఇంకెవ్వరూ ఇవ్వలేరు.
వీరు నల్లగా ఎందుకు అయ్యారు అని మీరు అర్థం చేయించగలరు. పావనమైన ప్రతి ఒక్కరూ పతితులుగా తప్పకుండా అవ్వాలి. దేవతలు వామ మార్గంలోకి వెళ్ళినప్పుడు వారిని నల్లగా చేశారు. కామచితిపై కూర్చోవడం వలన ఇనుప యుగం వారిగా అయిపోతారు. ఇనుము నల్లగా ఉంటుంది, బంగారము బంగారు రంగులో ఉంటుంది. వారిని సుందరమైన వారు అని చెప్తారు. వారే మళ్ళీ 84 జన్మల తర్వాత నల్లగా అంటే అపవిత్రంగా అవుతారు. మెట్ల చిత్రం కూడా తప్పకుండా చేతిలో ఉండాలి. మెట్ల చిత్రం పెద్దగా ఉంటే ఎవరైనా దూరం నుండి కూడా బాగా చూడగలరు. భారతదేశానికి పట్టిన ఈ హీన గతిని గురించి మీరు అర్థం చేయిస్తారు. ఉత్థానము పతనము అని వ్రాయబడి కూడా ఉంది. పిల్లలకు సర్వీస్ చేయు ఆసక్తి చాలా ఉండాలి. ఈ ప్రపంచ చక్రం ఎలా తిరుగుతూ ఉందో అర్థం చేయించాలి. బంగారు యుగము సత్యుగం, వెండి యుగము త్రేతాయుగం, తామ్రయుగము ద్వాపరయుగం, ఇనుప యుగము కలియుగం. మళ్ళీ ఈ పురుషోత్తమ సంగమ యుగాన్ని కూడా చూపించాలి. ఎక్కువ చిత్రాలు తీసుకోకండి. మెట్ల చిత్రం భారతదేశానికి ముఖ్యమైనది. ఇప్పుడు మళ్ళీ పతితుల నుండి పావనంగా ఎలా అవ్వగలరో మీరు అర్థం చేయించవచ్చు. పతిత పావనుడు ఒక్క తండ్రి మాత్రమే. వారిని స్మృతి చేయడం వలన సెకండ్లో జీవన్ముక్తి లభిస్తుంది. పిల్లలైన మీలో ఈ జ్ఞానం పూర్తిగా ఉంది. మిగిలిన వారంతా అజ్ఞాన నిద్రలో నిద్రిస్తూ ఉన్నారు. భారతదేశం జ్ఞానంలో ఉన్నప్పుడు చాలా ధనవంతంగా ఉండేది. ఇప్పుడు భారతదేశం అజ్ఞానంలో ఉంది కనుక ఎంత బికారీగా ఉంది. జ్ఞాని మనుష్యులు అజ్ఞాని మనుషులు ఉంటారు కదా. దేవి దేవతలు మరియు మనుషులు ప్రసిద్ధంగా ఉన్నారు. దేవి దేవతలు సత్య త్రేతాయుగాలలో, మనుష్యులు ద్వాపర కలియుగాలలో ఉంటారు. సర్వీస్ ఎలా చేయాలి అని పిల్లల బుద్ధిలో సదా ఉండాలి. అది కూడా తండ్రి అర్థం చేస్తూ ఉంటారు. మెట్ల చిత్రము ఇతరులకు అర్థం చేయించేందుకు చాలా బాగుంటుంది. తండ్రి చెప్తున్నారు, గృహస్థ వ్యవహారంలో ఉండండి. శరీర నిర్వహణార్థం వ్యాపారాదులు చేయాల్సిందే. దేహ సంబంధమైన చదువు కూడా చదువుకోవాలి. తర్వాత సమయం లభించినప్పుడు సేవ కొరకు మేము ఇతరుల కళ్యాణం ఎలా చేయాలి అని ఆలోచించండి. ఇక్కడ మీరు అనేక మందికి కళ్యాణం చేయలేరు. ఇక్కడకు తండ్రి మురళి వినేందుకు వస్తారు. ఇందులోనే ఇంద్రజాలం ఉంది. తండ్రిని ఇంద్రజాలికుడు అని అంటారు కదా. మురళి నీలో ఇంద్రజాలం ఉంది అని మహిమ చేస్తారు. బాబా మీ నోటి ద్వారా ఏ మురళి వెలువడుతుందో అందులో ఇంద్రజాలం ఉంది. దీని వలన మనుషుల నుండి దేవతలుగా అవుతారు. ఇలాంటి ఇంద్రజాలికుడు తండ్రి తప్ప ఎవ్వరూ లేరు. మనుషులను దేవతలుగా తయారు చేసే ఈ చాతుర్యాన్ని ఎవ్వరూ వర్ణించలేరు అని గాయనం కూడా ఉంది. పాత ప్రపంచం నుండి తప్పకుండా క్రొత్త ప్రపంచం వస్తుంది.
పాతది తప్పక వినాశనం కూడా అవుతుంది. ఈ సమయంలో మీరు రాజయోగాన్ని నేర్చుకుంటూ ఉన్నారు. తప్పకుండా రాజులుగా కూడా అవ్వాలి. 84 జన్మల తర్వాత మళ్ళీ మొదటి నెంబర్ జన్మ రావాలి. ఎందుకంటే ప్రపంచ చరిత్ర భూగోళాలు రిపీట్ అవుతాయి అని ఇప్పుడు మీకు తెలుసు. సత్య త్రేతాయుగాలు ఏవైతే ఉండి వెళ్ళిపోయాయో అవి తప్పకుండా రిపీట్ అవ్వాలి. మీరు ఇక్కడ కూర్చొని ఉన్నప్పటికీ మేము వాపస్ వెళ్తాము, మళ్ళీ సతో ప్రధాన దేవి దేవతలుగా అవుతాము అని మీ బుద్ధిలో స్మృతి చేయాలి. వారిని దేవి దేవతలు అని అంటారు. ఇప్పుడు మనుషులలో దైవీ గుణాలు లేవు కనుక మీరు సర్వీస్ ఎక్కడైనా చేయవచ్చు. వృత్తి వ్యాపారాదులు ఎన్ని ఉన్నా, గృహస్థ వ్యవహారంలో ఉంటున్నా సంపాదన చేసుకోవాలి. ఇందులో ముఖ్యమైన విషయం పవిత్రత. పవిత్రత ఉంటే శాంతి సంపదలు కూడా ఉంటాయి. సంపూర్ణ పవిత్రంగా అయినప్పుడు ఇక్కడ ఉండలేరు. ఎందుకంటే మనము శాంతిధామానికి తప్పకుండా వెళ్ళాలి. ఆత్మ పవిత్రంగా అయిన తర్వాత ఈ పాత శరీరంలో ఉండదు. ఇది అపవిత్రమైనది కదా. 5 తత్వాలు కూడా అపవిత్రంగా ఉన్నాయి. శరీరం కూడా వీటి ద్వారానే తయారవుతుంది. దీనిని మట్టి బొమ్మ అని అంటారు. 5 తత్వాల శరీరం ఒకటి సమాప్తమై మరొకటి తయారవుతుంది. ఆత్మ అవినాశిగా ఉండేనే ఉంటుంది. ఆత్మ అవినాశినే ఎప్పటికీ. ఆత్మ తయారయ్యే వస్తువు కాదు. శరీరము మొదట ఎంత చిన్నదిగా ఉండి తర్వాత ఎంత పెద్దదిగా అవుతుంది. పూర్తి పాత్రాభినయం చేసేందుకు ఆత్మకు ఎన్ని అవయవాలు లభిస్తాయి? వీటి ద్వారా ఆత్మ పాత్రను అభినయిస్తుంది. ఈ ప్రపంచమే అద్భుతమైనది. ఆత్మల పరిచయాన్నిచ్చే తండ్రి అందరికంటే అద్భుతమైన వారు. ఆత్మలమైన మనం ఎంత చిన్నగా ఉంటాం, ఆత్మ ప్రవేశం చేస్తుంది. ప్రతి వస్తువు అద్భుతమైనది. జంతువుల శరీరాలు మొదలైనవి ఎలా తయారవుతాయి? ఇవన్నీ అద్భుతమైన విషయాలు కదా. అందరిలో ఆత్మ అదే విధంగా చిన్నదిగా ఉంటుంది. ఏనుగు ఎంత పెద్దది, దానిలో ఇంత చిన్న ఆత్మ వెళ్ళి విరాజమానమవుతుంది. తండ్రి మనుషుల జన్మల గురించి అర్థం చేయిస్తారు. మనుషులు ఎన్ని జన్మలు తీసుకుంటారు? 84 లక్షల జన్మలు తీసుకోరు. ఎన్ని ధర్మాలు ఉన్నాయో అన్ని వెరైటీలు తయారవుతాయి అని అర్థం చేయించారు. ప్రతి ఆత్మ ఎన్ని రూపురేఖలున్న శరీరాలను తీసుకుంటుంది. ఇది అద్భుతం కదా. మళ్ళీ ఇప్పుడు చక్రం ఎలా పునరావృతం అవుతుందో ప్రతి జన్మలో రూపురేఖలు, నామరూపాలు మొదలైనవన్నీ మారిపోతాయి. నల్ల కృష్ణుడు, తెల్ల కృష్ణుడు అని అనరు. వారి ఆత్మ మొదట తెల్లగా అనగా పవిత్రంగా ఉండేది. తర్వాత 84 జన్మలు తీసుకుంటూ తీసుకుంటూ అపవిత్రంగా నల్లగా అవుతుంది. మీ ఆత్మ కూడా రకరకాల రూపురేఖలు, రకరకాల శరీరాలు తీసుకొని పాత్రను అభినయం చేస్తుంది. ఇది కూడా డ్రామా.
పిల్లలైన మీకు ఎప్పుడూ ఏ చింత ఉండరాదు. పాత్రధారులంతా ఒక శరీరాన్ని వదిలి మరొక దానిని తీసుకొని మళ్ళీ పాత్రను అభినయం చేయాల్సిందే. ప్రతి జన్మలో సంబంధాలు మొదలైనవి మారిపోతాయి. కనుక తండ్రి అర్థం చేస్తున్నారు, ఇది తయారైన డ్రామా. ఆత్మయే 84 జన్మలు తీసుకుంటూ తీసుకుంటూ తమో ప్రధానమైపోయింది. ఇప్పుడు మళ్ళీ ఆత్మ సతో ప్రధానంగా అవ్వాలి. ఇప్పుడు మళ్ళీ ఆత్మ సతో ప్రధానంగా అవ్వాలి. పావనంగా అయితే తప్పకుండా అవ్వాలి. పావన సృష్టి ఉండేది, ఇప్పుడు పతితమైపోయింది. మళ్ళీ పావనంగా అవ్వాలి. సతో ప్రధానము, తమో ప్రధానము అనే పదాలు ఉన్నాయి. సతో ప్రధాన సృష్టి మళ్ళీ సతో రజో తమో సృష్టిగా అవుతుంది. ఇప్పుడు ఎవరైతే తమో ప్రధానంగా అయ్యారో వారు మళ్ళీ సతో ప్రధానంగా ఎలా అవ్వాలి? పతితుల నుండి పావనంగా ఎలా అవ్వాలి? వర్షపు నీటి నుండి అయితే పావనంగా అవ్వరు. వర్షము ద్వారా అయితే మనుషులకు మృత్యువు కూడా సంభవిస్తుంది. వరదలు వచ్చినప్పుడు ఎంతమంది మునిగిపోతారు. ఇప్పుడు తండ్రి అర్థం చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఈ ఖండములన్నీ ఉండవు. ప్రకృతి వైపరీత్యాలు కూడా సహాయం చేస్తాయి వినాశనానికి. ఎంతోమంది మనుష్యులు, పశువులు మొదలైనవి కొట్టుకొని పోతాయి. కనుక నీటి ద్వారా పావనం కారు. శరీరం వెళ్ళిపోతుంది. శరీరాలు పతితం నుండి పావనంగా అవ్వవు. పావనంగా అవ్వాల్సింది ఆత్మ కనుక పతిత పావనులు ఒక్క తండ్రి మాత్రమే. భలే ఆ గురువులను జగత్ గురువులు అని అంటారు, కానీ గురువుల కర్తవ్యం సద్గతినివ్వడం. ఒక్క తండ్రి మాత్రమే సద్గతి దాత. సద్గురువైన తండ్రి సద్గతినిస్తారు. తండ్రి చాలా అర్థం చేస్తూ ఉంటారు. బ్రహ్మ కూడా వింటాడు కదా. గురువులు కూడా శిష్యులకు నేర్పించేందుకు ప్రక్కనే కూర్చోబెట్టుకుంటారు. బ్రహ్మ కూడా నా ప్రక్కనే కూర్చుంటారు. తండ్రి అర్థం చేస్తూ ఉన్నారు అంటే వీరు కూడా అర్థం చేసుకుంటూ ఉంటారు, చేయిస్తూ ఉంటారు కూడా. అందుకే గురు బ్రహ్మ మొదటి నంబర్లోకి వెళ్తారు. శంకరుడు కళ్ళు తెరిచి భస్మం చేస్తాడు అని చెప్తారు కనుక అతనిని గురువు అని అనరు. పిల్లలారా, నన్ను స్మృతి చేయండి అని తండ్రి చెప్తారు. ఎన్నో కార్య వ్యవహారాల చింత ఉంటుంది. మేము స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని ఎలా స్మృతి చేయాలి అని కొందరు పిల్లలు అడుగుతారు. తండ్రి అర్థం చేయిస్తారు. భక్తి మార్గంలో కూడా మీరు ఓ ఈశ్వర, ఓ భగవంతుడా అని స్మృతి చేస్తారు కదా. ఎప్పుడైతే ఏదైనా దుఃఖం కలుగుతుందో అప్పుడు స్మృతి చేస్తారు. మరణించే సమయంలో కూడా రామనామము పలకమని చెప్తారు. రామనామ దానం చేసే సంస్థలు చాలా ఉన్నాయి.
మీరు ఎలాగైతే జ్ఞాన దానం చేస్తారో అలా వారు రామ రామ అనమని రామనామాన్ని చెప్పిస్తారు. మీరు కూడా శివబాబాను స్మృతి చేయండి అని చెప్తారు. వారికైతే శివబాబా గురించి తెలియనే తెలియదు. రామ రామ అని చెప్తూ ఉంటారు. మరి అందరిలో పరమాత్మ ఉన్నప్పుడు రామ రామ అని కూడా ఎందుకు చెప్పాలి? రాముడు కృష్ణుడు కూడా పరమాత్మ అని అనబడరు. ఈ విషయం తండ్రి అర్థం చేయిస్తారు. కృష్ణుణ్ణి కూడా దేవత అని అంటారు. రాముణ్ణి సెమీ దేవత అని అర్థం చేయించారు. రెండు కళలు తగ్గుతాయి. ప్రతి వస్తువుకు కళలు తగ్గిపోతాయి. దుస్తులు కూడా మొదట క్రొత్తవిగా తర్వాత పాతవిగా అవుతాయి. కనుక తండ్రి ఎన్నో విషయాలు అర్థం చేయిస్తారైనా నా మధురాతి మధురమైన ఆత్మిక పిల్లలారా, స్వయాన్ని ఆత్మని భావించండి. స్మరణ చేస్తూ చేస్తూ సుఖాన్ని పొందండి అని చెప్తారు. ఇదైతే దుఃఖధామం. తండ్రిని మరియు వారసత్వమును స్మృతి చేయండి. స్మృతి చేస్తూ చేస్తూ అపారమైన సుఖాన్ని పొందుతారు. కలహ క్లేశాలు, రోగాలు మొదలైనవన్నీ దూరం అవుతాయి. మీరు 21 జన్మలకు నిరోగులుగా అవుతారు. శరీర సంబంధమైన అన్ని కలహ క్లేశాలు సమాప్తమై జీవన్ముక్త పదవిని పొందండి. ఇలా గానం చేస్తారు కానీ కర్మలో తీసుకొని రారు. మీకు తండ్రి ప్రాక్టికల్గా అర్థం చేస్తూ ఉన్నారు. తండ్రిని స్మరణ చేస్తే మీ సర్వ మనోకామనలు పూర్తి అవుతాయి, సుఖంగా ఉంటారు. శిక్షలు అనుభవించి రొట్టె ముక్కను తినడం అంటే చిన్న పదవి పొందుట మంచిది కాదు. అందరికీ తాజా రొట్టె ఇష్టమవుతుంది. ఇప్పుడు ఈ రోజుల్లో అయితే నూనెనే వాడుతున్నారు. అక్కడైతే నేతి నదులు ప్రవహిస్తాయి స్వర్గంలో. కనుక పిల్లలు తండ్రిని స్మరణ చేయాలి. ఇక్కడే కూర్చొని తండ్రిని స్మృతి చేయండి అని కూడా బాబా చెప్పరు. నడుస్తూ తిరుగుతూ కూడా శివబాబాను స్మృతి చేయాలి. ఉద్యోగాలు మొదలైనవి కూడా చేయాలి. తండ్రి స్మృతి బుద్ధిలో ఉండాలి. పిల్లలు ఉద్యోగం చేస్తున్నా వారి లౌకిక తండ్రి స్మృతి ఉండనే ఉంటుంది కదా. ఎవరైనా ప్రశ్నిస్తే తక్షణమే మేము ఎవరి పిల్లలమో తెలుపుతారు. బుద్ధిలో తండ్రి ఆస్తి కూడా గుర్తు ఉంటుంది. మీరు కూడా తండ్రికి పిల్లలుగా అయ్యారు కనుక ఆస్తి కూడా గుర్తు ఉంటుంది. తండ్రిని కూడా స్మృతి చేయాలి. ఇతరులెవ్వరితోనూ సంబంధం ఉండదు. ఆత్మలోని మొత్తం పాత్ర అంతా నిర్ణయించబడి ఉంది. అది ఇమర్జ్ అవుతుంది. ఈ బ్రాహ్మణ కులంలో కల్పకల్పము మీది ఏ పాత్ర నడిచిందో అదే ఉత్పన్నమవుతూ ఉంటుంది. తండ్రి అర్థం చేస్తూ ఉన్నారు. భోజనం తయారు చేస్తున్నా, మిఠాయి తయారు చేస్తున్నా శివబాబాను స్మృతి చేయడం జరుగుతుంది. ఎక్కడైనా సాక్షాత్కారం కూడా జరగవచ్చు, బ్రహ్మ సాక్షాత్కారం కూడా జరగవచ్చు. శుద్ధమైన అన్నం స్వీకరించడం వల్ల బ్రహ్మ, కృష్ణుడు, శివుడి సాక్షాత్కారాలు చేసుకోగలరు. బ్రహ్మ ఇక్కడ ఉన్నారు. బ్రహ్మ కుమార్ కుమారీల పేరైతే ఉంటుంది కదా. తండ్రిని స్మృతి చేస్తున్న కారణంగా అనేక మందికి సాక్షాత్కారం అవుతూ ఉంటుంది. తండ్రి యుక్తులైతే అనేకం తెలియజేస్తారు. వారు నోటి నుండి రామ రామ అని అంటారు. మీరు నోటి ద్వారా ఏమీ చెప్పనవసరం లేదు. వారు గురునానక్కు సిక్కులు భోగు పెడుతున్నాము అని ఎలా భావిస్తారో అలా మీరు కూడా శివబాబాకు భోగు సమర్పించేందుకు తయారు చేస్తున్నాము అని భావిస్తారు. శివబాబాను స్మృతి చేస్తూ తయారు చేస్తే అనేక మందికి కళ్యాణము జరగగలదు. ఆ భోజనంలో శక్తి వచ్చేస్తుంది. కనుక బాబా భోజనం తయారు చేసే వారికి కూడా శివబాబాను స్మృతి చేస్తూ చేస్తున్నారా అని అడుగుతారు. శివబాబా స్మృతి ఉందా అని వ్రాయబడి కూడా ఉంది. స్మృతిలో ఉండి తయారు చేసినట్లయితే తిన్న వారికి కూడా శక్తి లభిస్తుంది, హృదయము శుద్ధమవుతుంది. బ్రహ్మ భోజనానికి మహిమ కూడా ఉంది కదా. బ్రాహ్మణుల ద్వారా తయారైన భోజనం దేవతలు కూడా ఇష్టపడతారు. ఇది కూడా శాస్త్రాలలో ఉంది. బ్రాహ్మణుల ద్వారా తయారైన భోజనాన్ని స్వీకరించడం వలన బుద్ధి శుద్ధమవుతుంది, అందులో శక్తి ఉంటుంది. బ్రహ్మ భోజనానికి చాలా మహిమ ఉంది. బ్రహ్మ భోజనం యొక్క మహత్వం తెలిసిన వారు పళ్ళెం కడిగి కూడా త్రాగుతారు. చాలా శ్రేష్టమని భావిస్తారు. భోజనం లేకుండా అయితే ఉండలేరు. కరువు సమయంలో భోజనం లేకుండా మరణిస్తారు. ఆత్మ కూడా భోజనం చేస్తుంది. ఈ అవయవాల ద్వారా వాసన లేక రుచిని అదే తీసుకుంటుంది. మంచిది, చెడ్డది, స్వాదిష్టమైనది, శక్తివంతమైనది అని ఆత్మనే చెప్తుంది కదా. పోను పోను ఎలా ఉన్నతిని పొందుతూ ఉంటారో భోజనం కూడా మీకు అలాంటిదే లభిస్తుంది. కనుక శివబాబాను స్మృతి చేస్తూ భోజనం తయారు చెయ్యండి అని పిల్లలకు చెప్తారు. తండ్రి ఏదైతే అర్థం చేయిస్తారో దానిని అమలులోకి తీసుకురావాలి కదా. మీరు తండ్రి ఇంటిలో ఉన్నారు, అత్తవారింటికి వెళ్తారు. సూక్ష్మ వతనంలో కూడా పరస్పరం కలుస్తారు, భోగ్ తీసుకెళ్తారు. దేవతలకు భోగ్ పెడతారు కదా, దేవతలు వస్తారు. బ్రాహ్మణులైన మీరు కూడా అక్కడికి వెళ్తారు. అక్కడ సభ నడుస్తుంది. మంచిది.
మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతా పిత బాప్ దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, ఏ విషయం గురించి చింత చేయరాదు, ఎందుకంటే డ్రామా పూర్తి ఖచ్చితంగా తయారై ఉంది. పాత్రధారులందరూ ఇందులో తమ తమ పాత్రలను అభినయిస్తున్నారు. సెకండ్ పాయింట్, జీవన్ముక్తి పదవిని పొందేందుకు లేక సదా సుఖంగా ఉండేందుకు ఆంతరికంలో సదా ఒక్క తండ్రినే స్మరణ చేయాలి. నోటి ద్వారా ఏమీ చెప్పనవసరం లేదు. భోజనం తయారు చేసే సమయంలో మరియు స్వీకరించే సమయంలో తండ్రి స్మృతిలో తప్పకుండా ఉండాలి. వరదానము, స్వార్థము, ఈర్ష్య మరియు చిటపటలాడుట నుండి ముక్తులుగా ఉండే క్రోధ ముక్తు భవ. సేవ కోసం భలే మీ ఆలోచన చెప్పండి, స్వయాన్ని ఆ సేవ కొరకు సమర్పించండి. అయితే ఆ తర్వాత ఆ ఆలోచనను కోర్కె రూపంలోకి పరివర్తన చేసుకోకండి. సంకల్పం అనేది కోర్కె రూపంలోకి మారినప్పుడు, అంటే కోరిక అంటే నా మాట వినాలి, నా సలహా ప్రకారం నడుచుకోవాలి, ఇలాంటివి చిరాకు వస్తుంది, చిటపటలాడతారు. కనుక నిస్వార్థంగా ఉండి మీ ఆలోచన లేక సంకల్పమును ఇతరులకు ఇవ్వండి. స్వార్థం ఉంచుకొని కాదు. నేను చెప్పినానంటే అది జరిగి తీరాలి అని అనుకోరాదు. స్వయాన్ని ఆఫర్ చేయండి. ఎందుకు ఏమిటని ప్రశ్నలలోకి రాకండి. అలా వస్తే ఈర్ష్య, ద్వేషము మొదలైనవన్నీ ఒక్కొక్కటి వచ్చేస్తాయి. స్వార్థము లేక ఈర్ష్య కారణంగా కూడా క్రోధము జన్మిస్తుంది. ఇప్పుడు దీని నుండి కూడా ముక్తులుగా అవ్వండి. స్లోగన్: శాంతి దూతలుగా అయ్యి అందరికీ శాంతిని ఇవ్వడమే మీ కర్తవ్యం. అవ్యక్త ఇషారా: పాత సంస్కారాన్ని పరివర్తన చేసుకొని సంస్కార మిలనం యొక్క రాస్ చేయటానికి బాప్దాదా తెలియజేస్తూ ఉన్నారు. ఏవి పాత సంస్కారాలు ఉన్నాయో మరియు పాత నేచర్ ఉందో వాటిని మార్చుకొని ఈశ్వరీయ నేచర్ను తయారు చేసుకోవాలి. ఏదే కానీ పాత సంస్కారము, పాత అలవాటు ఉండరాదు. మీ పరివర్తన నుండి అనేక మంది సంతృప్తి చెందగలరు. నా నడవడిక ద్వారా ఎవ్వరూ దుఃఖం పొందరాదు అని సదా ప్రయత్నించాలి. నా నడవడిక, సంకల్పము, మాటలు, ప్రతి కర్మ సుఖమిచ్చేదిగా, సుఖదాయిగా ఉండాలి. ఇది బ్రాహ్మణ కులం యొక్క రీతి. ఓం శాంతి.